జీరో పేదరికమే లక్ష్యంగా పి ఫోర్ రీవాల్యుడేషన్ గ్రామ సభలు రెండు రోజుల్లో సర్వే పూర్తి చేసి అర్హులను వారి అవసరాల డేటా ప్రక్రియ ఆన్లైన్లో ఈ నెలాఖరు నాటికి అప్లోడ్ చేయాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మండల మున్సిపల్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్ జిల్లా, డివిజన్, మండల స్థాయిలో ఎంపీడీఓ, నాలుగు మున్సిపల్ కమిషనర్లు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పీ ఫోర్ రీవాల్యుడేషన్ గ్రామ సభల ద్వారా బంగారు కుటుంబాల అవసరాలు గుర్తింపు, ముఖ్యమైన కార్యనిర్వహణ సూచికల నిర్వహణ, ఎలక్ట్రానిక్ ట్రాకింగ్ పెర్ఫార్మెన్స్ సిస్టమ్ నందు వివరాల నమోదు అంశాలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వం సుపరిపాలన అందించే దిశగా అధునాతన సాంకేతికతను పరిపాలన విధానంలో జోడిస్తూ విధ విధి విధానాలను రూపొందించిందన్నారు. ఆ మేరకు ప్రతి అధికారి కేపీఐ ఈటీపీఎస్ స్వర్ణాంధ్ర పోర్టల్ నందు నిర్దేశించిన డేటాను అప్లోడ్ చేయాలని, తదనుగుణంగా డేటాను ప్రాసెస్ చేసి ఇస్తుందన్నారు. జిల్లా నందు అరవై ఐదు వేల మంది బంగారు కుటుంబాలు ఉన్నాయని, గ్రామ సభల ద్వారా అర్హత కలిగిన వారిని గుర్తించి వారి యొక్క అవసరాలను తెలుసుకుని పోర్టల్ నందు అప్లోడ్ చేయాలన్నారు. ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు రోజులో ఒక గ్రామ సభ సందర్శించి ప్రక్రియను పరిశీలించాలని సూచించారు. గత రెండు నెలల క్రితం చేసిన సర్వే డేటాను డౌన్లోడ్ చేసుకుని వారిలో వివిధ కారణాల వల్ల మరణించిన అనర్హుల్ని, అంగీకారం లేని వారిని గుర్తించి తొలగిస్తూ అర్హులకు న్యాయం చేకూర్చాలన్నారు. సచివాలయ సిబ్బందికి పోర్టల్ ద్వారా బంగారు కుటుంబాల అవసరాలు, డేటా ఎంట్రీ విధి విధానాలపై ఎంపీడీఓలు అవగాహన పెంపొందించి ప్రక్రియను పూర్తి చేయాలన్నారు.
Agriculture, revenue, all the departments. So అవన్నీ కలిపి రఫ్లీ around one thirty one key parameter indicators ఉన్నాయి. అట్ the same time మండల్లో ట్వంటీ త్రీ డిపార్ట్మెంట్స్కి టూ హండ్రెడ్ ఫోర్టీన్ ఇండికేటర్స్ ఉన్నాయి. So Nishanth, so I want J C ఒకసారి ఆల్ హెచ్ఓడీస్ మీరు అది స్వర్ణాంధ్ర పోర్టల్లో ఈ కీ పారామీటర్ ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్లోడ్ చేయాలి. సచ్ that మనము అందులో కూడా అప్లోడ్ చేసేటప్పుడు they have some స్పెసిఫిక్గా units or periodicity of the review, అంటే యాన్యువల్గా ఈ టార్గెట్స్ ఉన్నాయా, ఆ, లేదు క్వార్టర్లీ ఉన్నాయా, హాఫ్ ఇయర్లీ ఉన్నాయా, ఇవన్నీ అందులో అడుగుతాయి ఆ పోర్టల్లో. సో ఒకసారి ఆ పోర్టల్లో I want HODs especially ప్రాపర్గా మీరు అందులో లాగిన్ అయ్యి మీ యొక్క డిపార్ట్మెంట్ రిలేటెడ్ లాగిన్స్ తీసుకొని ఏమేమి కేపీఐస్ ఉన్నాయో మీకు ఐడియా ఉంది. అట్లీస్ట్ ఆల్రెడీ ప్రీవియస్లీ ఐడియా ఉందా వీళ్ళకి? Any any one of them can explain. E P D S P D C L ఉన్నారా? ఎస్సీ రెస్పాండ్ అవ్వండి. ఎస్సీ ఈపీడీసీఎల్ రెస్పాండ్ అవ్వండి. ఈపీడీసీఎల్ ఎస్సీ ఉన్నారా? ఎలక్ట్రిసిటీ ఎందుకు అవ్వలేదు?